హాయ్ అండి అందరికీ నమస్కారం సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి అక్టోబర్ రెండు వరకు మహాలయ పక్షము మహాలయ పక్షంలో చేయకూడని పనులు ఏమిటి ఈ పనులు చేస్తే అష్టదరిద్రం శుభకార్యాలు చేయకూడదు భాద్రపద మాసము కృష్ణపక్షం నుంచి కృష్ణపక్షం అమావాస్య వరకు ఉన్న కాలాన్ని మహాలయ పక్షం లేదా పితృపక్షం అంటారు ఈ నెల సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి అక్టోబర్ రెండు వరకు ఇది పితృపక్ష దినాలు అని పంచాంగాలు పేర్కొంటున్నాయి ఇది పితృదేవతలకు అత్యంత ఇష్టమైన కాలం పితృదేవతలు అంటే కేవలం తండ్రి మాత్రమే కాదు గతించిన వారంతా కూడా పితృదేవతలుగానే పరిగణిస్తారు ప్రతీ నెల అమావాస్య రోజు పితృదేవతలను స్మరించుకొని తర్పణాలు వదలాలి ఈ మహాలయ పక్షంలో తమ పితృదేవతలకు తర్పణాలు వదిలితే వారిని సంతృప్తిపరిచి పొందిన పొందినవారవుతారు ఈ పక్షంలో పితృదేవతలకు పెట్టే శ్రాద్ధ కర్మలకు పితృదేవతలకు వదిలే తర్పణాల వల్ల గొప్ప పుణ్యఫలం లభిస్తుందని అలాగే వంశాభివృద్ధి కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి మహాలయ పక్షం అనగా గొప్ప వినాశనము లేక మరణము స్వర్గస్థులైన వారు ఏ మాసం ఏ తిథిలో చనిపోయారో అదే మాసం అదే తిథిలో శ్రాద్ధ కర్మలను ఏటా నిర్వర్తించాలి అలా చేయలేని పక్షంలో భాద్రపద మాసంలోని కృష్ణ భక్షంలో వారి తేదీ రోజు జరిపితే ఆ సంవత్సరం జరిపిన ఫలం దక్కుతుందని శాస్త్రం చెబుతుంది ఏ తిథినందు గతించారు తెలియనటువంటి వారు మహాలయ పక్షంలోని అమావాస్య రోజున శ్రాద్ధ కర్మలు ఆచరిస్తే వారికి సంవత్సరమంతా కూడా శ్రద్ధం పెట్టిన వంద యజ్ఞాలు చేసిన దానికన్నా పితృదేవతలకు తర్పణాలు అందించడం మన మహర్షులు తెలియజేశారు గతించిన తల్లిదండ్రులకు ఇతరులకు తర్పణాలు పిండ ప్రధానాలు దాన ధర్మాలు ఏటా వారి వర్ధంతి రోజున కానీ మహాలయ పక్షాల్లో కానీ మహాలయ అమావాస్య రోజు కానీ చేయడం అత్యంత ముఖ్యమని పేర్కొన్నారు ఈ మహాలయ పక్షము హిందూ క్యాలెండర్లో పూర్వీకులను గౌరవించడానికి అంకితం చేయబడిన రోజు గౌరవనీయమైన కాలం ఉత్తరాయణం దేవతా కనుక ఉత్తమ కాలమని దక్షిణాయనము పితృకాలము కనుక అశుభ కాలమని మన పూర్వీకుల విశ్వాసం ఈ పితృపక్ష కాలాన్ని చాలా ప్రాంతాలలో పండుగలో జరుపుకుంటారు ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో శుక్లపక్షం పౌర్ణమి రోజు ఈ పితృపక్షం మొదలవుతుంది ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు ఈ మహాలయ పక్షం ఉంటుంది ఈ మహాలయ పక్షంలో ఉదయాన్నే నిద్రలేచి పుణ్యస్నానం చేయాలి వెంటనే ఇంటిని వాకిలిని శుభ్రం చేసి సూర్యునికి ఆజ్యం సమర్పించి గాయత్రి మంత్రాన్ని పఠించాలి పూర్వీకులను స్మరించుకుంటూ నీళ్లు పువ్వులు పాలు గంగ పవిత్ర జలాలు నల్ల నువ్వులను నైవేద్యంగా పెట్టాలి చేసిన తప్పులకు క్షమాపణ అడగాలి మరియు తమ పూర్వీకుల ఆశీర్వాదం పొందాలి ఇంట్లో సాత్విక ఆహారాన్ని సిద్ధం చేసి ఒక స్త్రీ మరియు పురుష బ్రాహ్మణుడికి ఇంటికి ఆహ్వానించి వారికి భోజనం పెట్టండి అలాగే మీ ఇంటి ముందుకు వచ్చే కాకులు ఇతర పక్షులకు అలాగే మూగజీవాలకు ఆహారం పెట్టాలి పితృపక్షం రోజుల్లో మన పూర్వీకులు కాకి లేదా పక్షుల రూపంలో ఇంటికి వస్తారని పండితులు చెబుతున్నారు అందుకే భోజనం ఏర్పాటు చేసి ఉంచాలి ఇంకా చెప్పాలంటే పితృపక్షం సమయంలో ఆహారంలో వెల్లుల్లి ఉపయోగించకూడదు పితృపక్షం సమయంలో ఏ రకమైన కర్మలైనా మీ పూర్వీకుల పట్ల మీకున్న గౌరవాన్ని ప్రభావితం చేస్తుంది ఈ మహాలయ పక్షాన్ని పీడ దినాలుగా పరిగణిస్తారు కాబట్టి శుభకార్యాలను అసలు చేయరు పితృపక్ష సమయంలో కుటుంబ సభ్యులు కొత్త వస్తువులను కానీ అసలు కొనకూడదు సూర్యాస్తమయం తర్వాత ఇంటిని శుభ్రం చేయకూడదు ఎవరైనా అతిథి లేదా అపరిచితుడు ఇంటికి వస్తే వారికి ఖాళీ చేతులతో పంపకూడదు వారికి ఆహారాన్ని అలాగే మీరు చేయగలిగిన సహాయాన్ని చేయాలి ముఖ్యంగా చెప్పాలంటే ప్రతిరోజు మీరు పితృపక్షంలో ఆహారాన్ని తయారు చేసేటప్పుడు దానిలోని కొంత భాగాన్ని తీసుకొని పూర్వీకుల పేరున పంచిపెట్టాలి అలాగే ఈ మహాలయ పక్షంలో ఇప్పుడు మేము చెప్పబోయే పనులకు దూరంగా ఉండండి మహాలయ లేదా పితృపక్షం సమయంలో ఉల్లి మాంసము వెల్లుల్లి వంకాయ తామసిక మరియు బయట ఆహారం తినడం మానుకోండి కేవలం సాత్విక ఆహారాన్ని మాత్రమే భుజించండి శాద్ధ ఆహారంలో పప్పు ఉసిరి శనగ నల్ల జీలకర్ర నల్ల ఉప్పు నల్ల ఆవాలు మరియు పాత ఆహార పదార్థాలను ఉపయోగించవద్దు పితృపక్షంలో సార్థం చేయాల్సిన వ్యక్తి తన జుట్టు గడ్డం మరియు గోళ్ళు అసలు కత్తిరించకూడదు ఈ సమయంలో ఉతకని మరియు మురికి బట్టలు ధరించడం కూడా మానుకోవాలి పని చేసేటప్పుడు తోలుతో చేసిన వస్తువులను ధరించకూడదు లెదర్ పర్సును కూడా ఉపయోగించకూడదు సార్థ సమయంలో మంత్రాలను జపించేటప్పుడు ఎలాంటి అంతరాయం కలిగించవద్దు పితృపక్షం సమయంలో పొగాకు సిగరెట్లు మద్యం గుట్కా వంటి వాటిని మానుకోండి ఈ సమయంలో ఏ విధమైన వ్యసనం మీరు మీకు ఫలాన్ని ఇవ్వదు సార్థం రోజున కర్మ చేసే వ్యక్తి పదే పదే ఆహారం తీసుకోకూడదు ఇలా చేస్తే మీ పూర్వీకులకు కోపం తెప్పిస్తుంది పూజకు ఇనుప పాత్రలను అసలు ఉపయోగించవద్దు దానికి బదులుగా బంగారం వెండి రాగి లేదా కంచుతో చేసిన పాత్రను ఉపయోగించడం చాలా మంచిది మహాలయ పక్షం సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు కొత్త వస్తువులు కొత్త బట్టలు కొనకూడదు ఈ మహాలయ పక్షంలో వివాహాలు లేదా గృహ ప్రవేశ వేడుకలు వంటి ప్రధాన శుభకార్యాలు సాధారణంగా పితృపక్ష సమయంలో నివారించబడ్డాయి పూర్వీకులకు చేసే పూజలకు ఎలాంటి ఆటంకాలు కలగకుండా ఉండేందుకు ఇలా చేస్తారు ఇప్పటి వరకు మనం దేవతలకు చేస్తున్న శ్రాద్ధ కర్మలలో ఎలాంటి లోపం వచ్చినా కూడా ఈ పితృపక్షంలో తర్పణాలను విడిస్తే దోషాలన్నీ తొలగిపోతాయట అంతేకాదు మనకు రక్త సంబంధం లేని గురువులు స్నేహితులకు కూడా ఈ సమయంలో తర్పణాలను వదలవచ్చు కొందరికి పుత్రుడు లేకపోవటం వల్ల శ్రాద్ధకరమలు జరగకపోవచ్చు అలాంటి వారికి కూడా ఈ సమయంలో తర్పణాలను వదలవచ్చు మహాలయ పక్షంలో ఏదో ఒక రోజున కనీసం తమ పితృదేవతలను స్మరిస్తూ ఎవరికైనా బ్రాహ్మణుడికి స్వయం పాకాన్ని దానం చేయాలి పురాణాల ప్రకారం ఈ మహాలయ అమావాస్య వెనుక ఒక కథ కూడా ఉంది పూర్వం దానశీలుడైన కర్ణుడు తన మరణానంతరం స్వర్గానికి వెళుతూ ఉండగా మార్గం మధ్యలో ఆకలి దప్పిగా కలుగుతుంది దీంతో అక్కడ కనిపించిన ఓ పండ్ల చెట్టు వద్దకు వెళ్ళాడు వెళ్ళి ఫలం కోసుకొని తినాలి అనుకున్నాడు అది కోసి తిందామని ప్రయత్నించగా అది బంగారంగా మారిపోతుంది అది అలా అక్కడ ఏ పండును ముట్టుకున్నా అలాగే జరిగింది కనీసం దాహమైనా తీర్చుకుందాం అని సెలయేరు వద్దకు వెళ్ళి నీటిని దోశల్లోకి తీసుకోగా అవి కూడా బంగారు రంగులోకి మారిపోతాయి స్వర్గానికి వెళ్ళిన అదే పరిస్థితి దీంతో ఆశ్చర్యానికి గురైన కర్ణుడు బాధతో తన తండ్రి సూర్య భగవానుడిని ప్రార్థించాడు కరుణ నీ జీవితమంతా బంగారాన్ని దానం చేశావే తప్ప ఎప్పుడూ కూడా పితృతర్పణాలు అన్నదానం వంటివి చేయలేదు అందుకే ఈరోజు నీకు ఆకలి దాహం తీర్చుకునేందుకు ఆహారం నీరు దొరకడం లేదు అని సూర్య భగవానుడు అసలు కారణం కర్ణుడికి చెప్పాడు ఆ కారణం విన్నా కర్ణుడు సూర్యుడిని ప్రార్థించగా ఇంద్రుడి ద్వారా సూర్య భగవానుడు ఒక వరాన్ని ప్రసాదించాడు భూలోకానికి వెళ్ళి అన్నదానం పితృదేవతలకు అందరికీ తర్పణాలు వదిలి మళ్ళీ స్వర్గానికి వచ్చేలా వరమిచ్చాడు ఇంద్రుడు ఇచ్చిన వరంతో కర్ణుడు భూమిపైకి వచ్చిన రోజు భాద్రపద బహుళ పక్ష పౌర్ణమి అలా ఆ రోజు వచ్చి పదిహేను రోజుల వరకు అంటే అమావాస్య వరకు పితృదేవతలకు తర్పణాలు వది గతించిన తల్లిదండ్రులకు పిండ ప్రదానాలు శ్రాద్ధ కర్మలు చేసి మహాలయ పక్షంలో చివరి రోజు అయిన మహాలయ అమావాస్య రోజు తిరిగి కర్ణుడు స్వర్గానికి చేరుకున్నాడు కర్ణుడు అన్నదానం పితృతర్పణం చేశాక ఆయన కడుపు నిండి ఆకలి తీరింది కర్ణుడు భూలోకంలో గడిపి తిరిగి స్వర్గానికి వెళ్ళిన ఈ కాలమే మహాలయ పక్షం అంటారు మహాలయ పక్షంలో అంతటా ఈ పితృకర్మలు జరుగుతాయి కాబట్టి పెద్ద పనులు వేటిని చేపట్టకూడదని దూర ప్రయాణాలు అంటే తీర్థయాత్రలు తప్ప వేరేమీ సాగించకూడదని పండితులు చెబుతున్నారు మరి తెలుసుకున్నారు కదా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని తప్పకుండా కామెంట్ చేయండి ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు